హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మవారికి క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించుకుంటారు. క్షీరాన్నం నైవేద్యం ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కప్ వరకు బియ్యం తీసుకుని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ అనేవి పోసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి నానబెట్టుకుందాం. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే క్షీరాన్నం చేస్తున్నామో ఆ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు గ్లాసుల వరకు వాటరు, మూడు గ్లాసుల వరకు పాలు పోసుకుంటున్నాను. ఇలా వాటరు పాలు కూడా రెండు కలిపి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని పాలు అనేవి బాగా మూడు సార్లు పొంగొచ్చిన తర్వాత మనం బియ్యం అనేవి వేసుకోవాలి. బియ్యం వేసినాక ఒకసారి కలుపుకోవాలి. తర్వాత రైస్ ఉడికిందా లేదా చూసుకుని ఒక కప్పున్నర వరకు బెల్లం వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని క్షీరాన్నం దగ్గరకు వచ్చిన తర్వాత దింపేసుకొని స్టవ్ పైన ఒక చిన్న కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని కొంచెం కిస్మిస్, కొంచెం జీడిపప్పులు వేసుకొని దోరగా వేయించుకొని క్షీరాన్నంలో వేసేసుకొని కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా గరిటతో తిప్పుకుంటూ దింపేసుకోవడమేనండి. అమ్మవారికి ఎనిమిదవ రోజు క్షీరాన్నం రెడీ అయిపోయింది. అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అయ్యిద్ది అనుకుంటే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.